అందరూ సుఖం కోరుతారు. ఈ సృష్టిలో మన అందరూ కూడా నిత్యం విశ్వసించేది, పెద్దలు చెబుతున్నది, పుణ్యానికి పుణ్యఫలం, పాపానికి పాపఫలం వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే ఈశ్వరుడే నిర్ణయం చేశాడు. ఈశ్వరు నిర్ణయాన్ని పక్కకు తోసే శక్తి ఎవరికీ లేదు సృష్టిలో. త్రిమూర్తులు కూడా కర్మఫలానికి అడ్డురారు, అది వాళ్ళ శాస్త్రమే. మరి అయితే ఎలాగ మాకు గతి ఏమిటి అంటే, ఏది చేయమంటావు? ఎన్నో జన్మల్లో ఎన్నో కర్మ పుణ్యం పాపం అంతా చేసి అనుభవిస్తున్నాను కదా, దుఃఖం నాకు వద్దు, సుఖం కావాలి, నేను ఏం చేయాలి అని చెప్పి పరమేశ్వరుణ్ణి అడిగితే ఆయన ఏది చెప్తాడో అది గురువు. ఏ శాసనాన్ని నుంచి దుఃఖ నివారణ కోసమని మనం చేసే ప్రయత్నంలో నీ శాసనం అలుంఘ్యం, అనుల్లంఘ్యం. మరి నేను ఏం చేసి సుఖం సంపాదించాలి, ఏది శాంతి ఎలా దొరుకుతుంది అని సృష్టిలో ఉండే జీవకోటంతా ఈశ్వరుణ్ణి అడిగితే అతడు ఏమి సలహా చెప్తాడో అదే గురువు. ఆ మాట శాస్త్రం చెబుతుందా, వేదం చెబుతుందా? ఏదైనా భాషే. వేదం కూడా చివరికి భాషే అయింది. భాషలో బావిలో నీళ్లు తాడు ఒక చేత తీసుకుని పైకి తీసుకున్నట్టు తన బుద్ధి అనేటటువంటి తాడు ఒక బకెట్ తీసుకుని వేదంలో అర్థం కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటాడు. బావిలో నీళ్లు భూమి అంతా వ్యాపించిన నీళ్లు అవి. బావిలో అక్కడ అంత మాత్రం నీళ్లు కావు అవి. ఏ భాషకైనా అర్థం వాక్కు ద్వారా బుద్ధిలో ప్రవేశించేది కాక అంతర్యామిగా వినపడేటటువంటిదే అర్థం. లోపల నుంచి మనకి సత్యబోధ కావాలి. ఆ సత్యం నాకు సత్యం చెప్పండి, నాకు అర్థం కావాలి అని అడిగితే గురువు కొన్ని చెప్తాడు. కానీ నేనే చెప్తున్నాను, దీని తర్వాత ఇంకేమీ లేదు అని ఏ గురువు చెప్పడు. నాకు తెలిసింది, నాకు వచ్చిన భాషలో ఎంత వీలవుతుందో అంత నీకు చెప్తున్నాను. ఈశ్వరుడు లోపలున్నాడు, వాడు నీకు నాకు అతడే గురువు స్మా, అతన్ని అడగడం నేర్చుకో అని చెప్పి చెప్తాడు. ఆ చెప్పే బోధ పేరే ఉద్బోధ, ఉపదేశం. అదే ఆ తర్వాత ఇతడు అనుసరించేటటువంటి మార్గం పేరు తపస్సు. కాబట్టి ఈశ్వరుడు ఉన్నాడు, అతడి శాసనం ప్రకారం సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాం.
మన కర్మ తప్పించుకోవడానికి నిత్యం ప్రయత్నం చేస్తున్నా కర్మలో సర్వకర్మ దహిస్తాను నేను, నీకు పుణ్యం కూడా దాంట్లో దహించ దహించగల వస్తుంది, ఏం మిగలదు అంటే, కాదు కాదు పుణ్యం అట్టి పెట్టి పాపం దహించని అడుగుతాం. కాబట్టి మనం ఏం మాట్లాడతామో ఏం అడుగుతామో అతనికి తెలుసు కాబట్టి మనకు కనబడడు, మన ప్రశ్నలకు సమాధానమే లేదు. అంతర్యామి ధర్మాన్ని నమ్ముకుని ఎవరైతే ఆ అంతర్యామిని యాచిస్తారో అడుగుతారో, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రేసిన పరిప్రశ్న సేవయ అంటే బయట కనబడే గురువుని కాదు లోపల వాడిని అడుగు అని అర్థం. ప్రణిపాతము పరిప్రశ్న, తిరిగి తిరిగి అడుగుతూనే ఉండడం, మళ్ళీ అన్నీ అడుగుతూ ఉంటే అన్నిటికీ సమాధానం లోపల సాక్షిగా ఉండేటువంటి ఈశ్వరుడు మనకి చెప్తాడు. అంతేకాక చెప్పినది అడిగి చెప్పించుకున్నది వినడం అను అనుసరించడం అనేటటువంటి మనోబలం మనుషుడికి ఉండాలి. అది రెండోది.